Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మూడు రోజులకు కలిపినటువంటి ఒక మంచి మాట మీకు చెప్పబోతున్నాను. మన ఆ మధ్య మనము గణేష దమన పూజ, స్కంద దమన పూజ చెప్పుకున్నాం కదా. అలాగే మనకి ఈ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో కూడా దమన పూజ కొంతమందికి ఉందండోయ్. అలాగే మనకి ఆరవ తేదీ శ్రీరామనవమి, ఆ రోజు పుష్యార్క యోగం కూడా ఉంది. ఆ రోజు కూడా మనం ఈ పూజలు చేసుకోవచ్చును. అలాగే మనకి ఐదవ తేదీ ఒక విశేషమైన పూజ కూడా ఉంది, చెప్తాను మీ అందరికీ కూడా. అందుకే మన వీడియోని పూర్తిగా చూడాలి, మీరు ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు, చాలా విశేషాలు ఉంటాయి మీకు. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలోనే మనకి మరి దాదాపుగా దమన పూజ ఆకుల పూజలే ఉన్నాయి. మరి ఆ దమన పూజతోనే మనకి అనేక రకాల శుభయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి మరి ఈ రోజున నాలుగవ తేదీ ఏప్రిల్, ఐదవ తేదీ ఏప్రిల్, ఆరవ తేదీ ఏప్రిల్, ఈ మూడు రోజుల గురించి ఒక చిన్న వీడియో మీ అందరి కోసం, మీ శ్రేయస్సు కోసం, మీ పిల్లల ఉన్నతి కోసం, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం కోసం ఈ వీడియో చెప్పబడుతుంది. కాబట్టి ఈ వీడియోని శ్రద్ధగా పూర్తిగా చూడండి. ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం రోజున మనకి సూర్య భగవానుడికి మనకి దమన పూజ మనం అనుకుంటాం కదా, గణేశుడు చేశాం, అలాగే స్కందుడు చేశాం. ఈ రోజు నాలుగవ తేదీ రోజున సూర్య భగవానుడికి దమన పూజ. ఆయనకు కూడా దమన పూజ చేయాలి. అంటే సూర్యుడిని ఆకారం ఉంటుంది కదా, సూర్యాకారం, సూర్యయంత్రం అంటారు, దొరుకుతుంది, మీకు కనబడుతుంది. సూర్యయంత్రాన్ని దవనపు ఆకులతో సూర్యయంత్రాన్ని చేసి స్వామివారికి మనం తప్పకుండా గోధుమ పిష్ట నైవేద్యం, మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాం కదా, గోధుమ రవ్వతో నైవేద్యం, ఆ గోధుమలతో చేయనటువంటి నైవేద్యాన్ని స్వామివారికి నివేదన చేసి ఆవు పాలు అంటే స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు నివేదన చేసి పది మందికి పంచండి. దానివల్ల ఏమవుతుంది? ఆరోగ్యం భాస్కరాదిత్య, ఆరోగ్యవంతమైన శుభయోగం, మానసికమైన రుగ్మతల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇది నాలుగవ తేదీ ఏప్రిల్ శుక్రవారం రోజున తప్పకుండా ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో చేయండి. వీలైతే సూర్యోదయ సమయంలో చేయండి, అది ఇంకా మంచిది. కనీసం పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో సమయంలో చేసి స్వామివారికి నివేదన చేసి పది మందికి ఆ ప్రసాదాన్ని పంచే ప్రయత్నం చేయండి. సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. జన్మజాతకంలో సూర్యుడి అనుగ్రహంతో పాటుగా ధనకనక వస్తు వాహన ప్రాప్తి పొందుకోవచ్చును. రోగనాశనం కలుగుతుంది, శత్రునాశనం కలుగుతుంది. ఐదవ తేదీ శనివారం రోజున ఇంకొక విశేషమైనటువంటి పండగ కనబడుతుంది. ఆ రోజు దవన పూజనే, అంటే దవనపు ఆకులతో మాలగా తయారు చేసి ఒక అమ్మవారిని మనం పూజించాలి. ఎవరు అమ్మవారంటే మన అమ్మవారండి. సాక్షాత్తుగా మాతృదేవతని పూజించాలి. తల్లి కాళ్ళకి దవనపాకులతో గజ్జలు తయారు చేయండి. అంటే గజ్జలుగా దవనపాకులు మాల, రెండు కాళ్ళకి దవనపాకులు, కాళ్ళ కింద దవనపాకులు, మణికట్టుకి దవనపాకులు, అమ్మకి మెడలోకి దవనపు మాల తల్లిగారికి తప్పకుండా చేయండి. ఇక్కడ కొంతమంది అడుగుతారు, స్వామి మా అమ్మగారు మరి విధవరాలండి, మా అమ్మగారు చేయొచ్చా?
నీకు తల్లా కాదా? తల్లితో సమానం ఎవరు లేరు. మీ అమ్మగారికి ఏం పూలు పెట్టమని చెప్పలేదు, సుమంగళ ద్రవ్యాలు ఏమని చెప్పట్లేగా. దవనపు మాతృదేవతకి దవనపు పూజ చేయండి. మాతృదేవతాయ నమః అనేటువంటి తల్లిగారిని అర్చన చేయండి. అమ్మవారికి ఆ పాదాల మీద దవనపు ఆకులు వేసి నమస్కారం చేసుకోండి. ఇది చాలా విశేషమైనటువంటి మాతృ ఆశీర్వచన బలంతో అసాధ్యమనుకునే సుసాధ్యం చేయవచ్చు. శివాజీ తల్లిగారు భర్త చనిపోయిన తర్వాతనే ఒక ధీరుడైనటువంటి ఖ్యాతి, ప్రపంచ ఖ్యాతి పొందేటువంటి ఒక శివాజీని తయారు చేయగలిగింది జీజాబాయి గారు. కాబట్టి అటువంటి మాతృదేవత మనం తక్కువ అంచనా వేస్తామా? ఆవిడ సుమంగళి కాదు, నువ్వు పక్కకుండా చెప్పారా? పూజించడానికి తల్లి ఎప్పుడైనా అర్హురాలు. కాబట్టి వేదిక మీద, కళ్యాణ వేదిక మీద తల్లి విధవ అయితే అక్షింతలు వేయకూడదు, అబద్ధం. తప్పకుండా తల్లి ఎక్కడున్నా ఏ రూపంలో సరే తల్లి గారి ఆశీర్వచనం అక్షింతలు వేయవలసిందే, పూజ చేయవలసిందే, నమస్కరించవలసిందే. ఎక్కడ కూడా దోషం ఉండదు. తల్లికి ఏ రూపంలో సరే పూజ చేయవచ్చును, మాతృస్థానం అటువంటిది. కాబట్టి ఈ పూజ శనివారం రోజున ఐదవ తేదీ ఏప్రిల్ నెలలో మాతృదేవతకి దవన పూజ చేయండి, అనుకూలం ఉంటుంది. అలాగే ఈ రోజున భవానీ మాతకి అంటే అమ్మవారికి కూడా మనం ఈరోజు ఈ యొక్క మాలని అమ్మవారి కంఠంలో వేయండి. భవానీ మాతకి ఈరోజు భవానీ మాత యాత్ర, పాదయాత్ర ప్రారంభమవుతుంది. ఇక్కడ చాలా విశేషమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తుంది, శత్రునాశనాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆరవ తేదీ శ్రీరామనవమి. అందరూ బ్రహ్మాండంగా పండగ చేసుకుంటున్నాం. శ్రీరామనవమి చాలా బ్రహ్మాండమైన పండగ చేసుకుంటున్నాం. రాములవారి కళ్యాణం జరుగుతోంది. అదే సమయంలో మనకి ఇంకొక పూజ ఉందండి, అది కూడా చేసినట్టయితే ఇంకా పరిపూర్ణ ప్రయోజనం. ముఖ్యంగా శత్రువుల బాధలు, ఈతి బాధలు, భయము, కలలో ఏదో భయం కలగడం, ఏదో మనం తప్పిపోతున్నట్టుగా, లేదా కలలో మనం చనిపోతున్నట్టుగా, సముద్రంలో పడిపోతున్నట్టుగా, లేదా డబ్బంతా దొంగిలించినట్టుగా, నిజంగానే మన దొంగ దొంగలు డబ్బులు దొంగిలించడం, అలాగే శత్రువుల యొక్క బెడద ఎక్కువ ఉండడం, అంటే శత్రువులు కాస్త మన ఇబ్బంది పడడం, ఆ శత్రువుల బెడద వల్ల కూడా మనకి కొంత నష్టాన్ని కలుగుతుంది. నజర్ అంటారు, చేతబళ్ళు అంటారు, అలాగే మనకి ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ అంటారు కదా, ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఈ రోజున ఎప్పుడు ఆరవ తేదీ ఆదివారం రోజున రవి పుష్య యోగం ఉంది, అంటే పుష్యార్క యోగం అంటారు, ఆ యోగం ఉంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. రాముల వారి కళ్యాణం ఉంది, అది చెప్పుకున్నాం. ఈరోజు విశేషమైనటువంటి మహిషాసుర మర్దినికి మనం ఈరోజు దవన పూజ చేయాలి. ఏమండి ఈ మధ్య మీరు దవన పూజ ఎక్కువ చెప్తున్నారండి? అసలు ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి పూజలు ఇవి. మరి ఈ కాలంలో దమనం ఎక్కువ పండుతుందేమో, ఆ దవన పంటతో మనం దేవుళ్ళని సేవ చేయాలి. అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియాని దూరం చేసుకోవడానికి కావచ్చు, సుగంధపరమైనటువంటి ఆ యొక్క ఆకులతో అమ్మవారిని అర్చన చేయడానికి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఈ దవనం పూజని మహిషాసుర మర్దిని అర్చన చెయ్యండి. తప్పకుండా మనకి శత్రుపీడా పరిహారం, అనేక రకాల చెడు విషయాల నుంచి బయటపడే అవకాశం, అలాగే చేతబళ్ళు ఇలాంటివన్నీ కూడా మనకి దూరం జరిగే అవకాశం, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కనుక మనకి శ్రీరామనవమి రోజు కూడా ఏదన్నా ఒక సమయంలో మహిషాసుర మర్దినికి తప్పకుండా ఈ యొక్క దమనారోపణం చేయడం వల్ల ప్రయోజనాన్ని, ప్రజాతని పిల్లలకి మంచి యశస్సు, జ్ఞానాన్ని పెంపొందించే అవకాశం ఉంది. కనుక మీరు ఏప్రిల్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో ఈ యొక్క పూజల్ని, దమనారోపణాన్ని, దమన పూజని కనుక ఆయా దేవతలకి అమ్మగారికి చేసినట్టయితే అష్టైశ్వర్యం మీ ఇంట్లో ఉంటుంది, ఇందులో సందేహం లేదు. తప్పకుండా పాటించండి. ఆనందమయ శుభజీవనాన్ని పొందుకుని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఇటువంటి విశేషమైనటువంటి విషయాల్ని ఏ ఛానల్ చూపించదు.